హాయ్ దోస్తులు, welcome back to Daily Vlogs YouTube channel.
Hello family members, and welcome back to my channel.
ఇగో పొద్దు పొద్దుగాలనే వంశీ గారు నేను వడ్లు పట్టించుకోవడానికి పోతున్నాం ములకనూరు. పోతుంటే పోతుంటే చూపిస్తాం, మంచి మంచి డీజే పాటలు వేసుకొని ఫుల్ ఎంజాయ్ చేస్తాం. మబ్బులా గుద్దాల చలి పెడుతుంది. ఇక మా బాధ మీకు తెలియదు.
ఇట్లారా పాల్తు లంజోడు.
ఇగో చూడు దోస్తులు, ట్రాక్టర్ స్టార్ట్ చేసిండు. సబ్ క్యామ్, sub cam, sub cam. అయ్యో, బాయ్ కాదు, హాయ్, హాయ్. చూపిస్తాం ఇక పోతుంటే చూపిస్తాం. డీజే స్టార్ట్ అయింది. ఆడ మనం పోయేసరికి ఐదారు బండ్లు ఉన్నాయి అనుకో, ఇజ్జ పోతుంది.
నాన్నగారికి కావాలి చెప్పిన.
వణుకుతుంది. చూడు, చూడు, పోతున్నాం. దోస్తులు, ప్రయాణం స్టార్ట్ అయ్యి అర్ధ గంట అవుతుంది. ఇగో వేరే ఊరు దాకా వచ్చినాం. ఈ డ్రైవరు రా, వాళ్ళే వడ్లు పట్టించుకొని పోతున్నాం. ఇట్లుంటాయి వాళ్ళతో బాధ. వేరే ఊరికి పోయినాక చూపిస్తాం. బాగా చూడుర్రి, ఎంజాయ్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మంచు పడుతుంది, చేతులు గడ్డ పడుతుంది.
మీరేంటో, మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరా బాబు.
ఇగో దోస్తులు, ఇప్పుడే డీజిల్ పోపించుకున్నాడు 2000. స్టార్ట్ అయింది, చీరుమర్రి దాటినాం, వెళ్తున్నాం, ముల్కనూరుకి వెళ్తున్నాం. వెళ్ళినాక చూపిస్తాం. చూడు, ఇక స్పీడ్ ఉంటుంది, 100 స్పీడ్ పోతుంది మాది. మీది ఎంత పోతుంది ఎప్పుడు కామెంట్ చేయి. ఎంత పోతుంది మన? 80 పోతుందా? ఆ? 125 పోతుందట. ఇంత స్పీడ్ వస్తుంది నీకు, ఫోన్ ఆగుతలేదు. Okay, okay, bye.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
హాయ్ దోస్తులు, అయితే ముల్కనూరుకి ఏమో ఆడ ఫుల్ బండ్లు ఉన్నాయి. మళ్ళీ ఈసారి మళ్ళీ రిటర్న్ పోవడం అవుతుంది చీరుమాడికి. ఇక పోయి చీరుమల్లే ఎంతసేపు అయినా కానీ చీరుమల్లే పట్టించుకుని పోతాం. జర ఏమనుకోకుర్రి, తప్పు అయింది తెలియక పోయినాం. ఓకే, ఓకే, బాయ్ బాయ్, చూపిస్తా.
A few moments later.
ఇక దోస్తులు, చీరుమల్లె దిగినాం. ఈ యొక్క బాగు పొద్దున్న దాకా చీరుమాడికి వద్దామంటే సిగ్గు అవుతుంది. కానీ ఇక పొద్దు పొద్దుగాల ఇగో కడుపు చేతులు పట్టుకుని, కడుపు చేతులు పట్టుకుని.
అవసరమారా మీకు గెలికి?
టిఫిన్ చేయనీకి వస్తున్నాం. చూడుర్రి, ఇగో మొన్న నిన్న కటింగ్ కొట్టించిన హెయిర్ స్టైల్ చూసిర్రు ఎట్లా కోము ఉంటుంది మరి.
బొంగ అన్నది, బొంగ అన్నది.
బొంగు కాదు అది, ఎంటికలు ఎంటికల్ని చూపిస్తా. టిఫిన్ సెంటర్ కాడికి పోతున్నాం. బుద్ధ చలి పెడుతుంది. ఓకే, ఓకే దోస్తులు, చూపిస్తా చూడుర్రి.
ఏంటి టిఫిన్ సెంటరా?
టిఫిన్ సెంటర్, టిఫిన్ చేసేది. పండ్లు తోమలేని మర్చిపోయినా, పండ్లు తోమలేని మర్చిపోయినా.
ఇక దోస్తులు, మళ్ళీ మిల్లు కాడికి వచ్చినాం. ఏమైంది అయితే?
ఏం లేదు, చలికానికి వచ్చిన.
చలికానికి పట్టింది.
ఏం చేయాలి?
వేరేటోళ్ళది బండి, ఉనక బండి వస్తుంది అని వచ్చినాం. ఇక మళ్ళీ తీసినాం, మళ్ళీ పక్కకు పెట్టినాం. అక్కడ స్టార్టింగ్ ఉంది. చెప్పేంది ఏమంటావు?
చలి పెడతాను, ఏం చేయాలి?
మరి ఎందుకు వచ్చినాం?
కడుపు చేయబట్టి. కడుపు కొరకు ఈ అడ్డు పట్టుకొని వచ్చే సత్యం ఉంటుంది అది. ఎవరు పెట్టాలి నాకు?
అట్లుంటుంది. లచ్చవాళ్ళు ఇల్లు కానీ మొంగ కడుక్కుంటా అంటే.
A few minutes later.
ఎట్లా తింటాను చూడు దోస్తులు.
Hi.